హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel వీడియోసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో గ్రూప్ వన్ సమస్యకు ఇదే సరైన పరిష్కారం. ఆ సరైన పరిష్కారం ఏంటో ఇప్పుడు చూడండి. సో రీసెంట్గా గ్రూప్ వన్ సంబంధించినటువంటి హైకోర్టు తీర్పు అయితే వినడం జరిగింది. సో రీ ఎవాల్యుయేషన్ లేదా రీ ఎగ్జామ్ నిర్వహించాలనేసి చెప్పడంతో అటు హర్షం ఇటు ఆవేదన అయితే వ్యక్తం జరగడం జరిగిందండి. సో ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకు ఆవేదనలే, ఎవరైతే సెలెక్ట్ కాని అభ్యర్థులు అయితే ఉన్నారో వాళ్ళకు హర్షంగా ఉన్నది. అయితే దీనికి సమస్య, ఈ సమస్యకు అసలు పరిష్కారం ఏంటిది? మరి ఇప్పటికే మూడు సార్లు రద్దయినటువంటి ఈ యొక్క గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే రిక్రూట్మెంట్ ఉన్నదో, మరి దీనికి సంబంధించినటువంటి ఏదైతే సమస్యకు పరిష్కారం ఏంటిది అంటే, ఇక్కడ మనకు గ్రూప్ వన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ రద్దు చేయడమే ఒకటే పరిష్కారము. ఎందుకంటే already G O number twenty nine ఏదైతే ఉన్నదో ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఉన్నది. ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ సుప్రీంకోర్టులో ఉన్నది కాబట్టి ఒకవేళ రీమెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించిన కూడా అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకు రిక్రూట్మెంట్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత కూడా గతంలో లాగా గ్రూప్ వన్ లాగా మళ్ళీ ఎక్కిన తర్వాత నోటిఫికేషన్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు మళ్ళీ ఎక్కిన తర్వాత కూడా మళ్ళీ గ్రూప్ వన్ రద్దు చేసి మళ్ళీ ఫస్ట్ కా నుంచి ఈ యొక్క రిక్రూట్మెంట్ని స్టార్ట్ చేశారు. ఇప్పుడు కూడా తెలంగాణలో జరిగేది ఏంటిది అంటే ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ కారణంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఇక్కడ అన్యాయం జరుగుతుందనేసి ప్రధానంగా నిరుద్యోగుల యొక్క డిమాండ్ చేశారు. సో మొన్నటి మొన్ననే ఈ యొక్క ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా మరి చాలామంది నిరుద్యోగులు రోడ్డెక్కారు. మెయిన్స్ ఆ ఎగ్జామ్ నిర్వహించక ముందే దీని సమస్యను ముందు పరిష్కరించాలి అనేసి చెప్పడంతో మరి ప్రభుత్వం ఎలాంటి స్పందించకుండా మరి మెయిన్స్ ఎగ్జామ్ను కేటాయించింది. అయినా ఈ నేపథ్యంలో ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ కారణంగా మరి నోటిఫికేషన్ రద్దు అయ్యే ఎక్కువగా పరిష్కారం కనబడుతుంది. ఎందుకంటే రిజర్వేషన్లు అనేది ఉల్లంఘన జరిగింది ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల అనేసి విద్యార్థుల యొక్క ప్రధానమైన ఇక్కడ వాదన అయితే వినిపిస్తుంది. ఈ G O number twenty nine cases ఇప్పుడు కూడా సుప్రీంకోర్టులోనే ఉన్నదండి. ఇది ఇప్పుడు వరకు క్యాన్సిల్ కాలేదు. చాలామంది క్యాన్సిల్ అయ్యారు, ఏదో ఆ రోజు మెయిన్స్ ఎగ్జామ్ ఉన్నది కాబట్టి తీసేయండి అనేసి చెప్ప అట్లా ఏం కాదు, మీరు పరీక్ష నిర్వహించుకోండి, కానీ GO number ten twenty nine అనేది రాజ్యాంగబద్ధమైందా కాదా అనేది మేము తేలుస్తామనేసి చెప్పి అక్కడనే ఉంచారు. సో దీనికి సంబంధించిందే ఇప్పుడు మనకి గ్రూప్ వన్ క్యాన్సిల్ అవ్వడానికి మేజర్గా కారణం అయ్యేది ఏంటి అయ్యా అంటే ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ద్వారా సమాంతర రిజర్వేషన్ అన్నీ సంబంధించినటువంటి కేటగిరీలకి లభించింది. కానీ ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ వల్ల ఏంటిదంటే ఓసీ వాళ్ళకే ఎక్కువగా ఇక్కడ నా సెలెక్టెడ్గా క్యాండిడేట్స్గా ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో మీరు చేయాల్సినటువంటి, ప్రభుత్వం చేయాల్సినటువంటి, మీరు డివిజనల్ బెంచ్కు వెళ్ళడమా సుప్రీంకోర్టుకి వెళ్ళడమా అనేది సరైన పరిష్కారం కాదు. మీరు నోటిఫికేషన్ మొత్తం క్యాన్సిల్ చేసి రీ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి మళ్ళీ పోస్టులను అదనంగా కలపండి. దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి ఐదు వందల అరవై మూడు పోస్టులతో కలిపి ప్లస్ ఇక్కడ ముప్పై ఏడు పోస్టులను ఇంక్లూడ్ చేసి మీరు కనుక ఆరు వందల పోస్టులు ఇస్తే మళ్ళీ ఈ యొక్క రిక్రూట్మెంట్ ముందుకెళ్ళే అవకాశం ఎక్కువ కనబడుతుంది తప్ప మరి వేరే దా పరిష్కారం అయితే లేదు. ఆరు వందల పోస్టులతో కొత్త నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వానికి ఇక్కడ డిమాండ్ అనేది ఇక్కడ ప్రధానంగా కనబడుతుంది. నిరుద్యోగుల యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటిదంటే ఈ నిరుద్యోగులు ఈ యొక్క టీజీపీఎస్సీలో ట్రాన్స్పరెన్సీ లోపించింది, ఇక్కడ ఇంటిగ్రిటీ లేదు అనేసి మనకు గౌరవనీయ హైకోర్టు జడ్జిమెంట్ ద్వారా మనకు తెలిసింది. సో ఈ నేపథ్యంలో టీజీపీఎస్సీ వద్దు, యూపీఎస్సీ ముద్దు అనేసి మరి నిరుద్యోగులు ఈరోజు ఇక్కడ వాదనలు అయితే కనబడుతున్నాయి సార్. సో ఇంతవరకు మూడు సార్లు రద్దు అవ్వడము ఎక్కడ కూడా చూడలేదు. మన తెలంగాణలోనే ఇక్కడ టీజీపీఎస్సీ యొక్క చూస్తున్నాము. హైకోర్టు చెప్పింది ఆల్రెడీ రెండు సార్లు మీరు రద్దు చేసినా కూడా మూడోసారి జాగ్రత్త పడలేదు, ఎందుకు మీరు జాగ్రత్త పడలేదు అనేసి ప్రశ్నించింది. అయినా సరే మీరు ట్రాన్స్పరెన్సీ లోపించిందని చెప్పి ఇక్కడ క్యాన్సిల్ చేయడం జరిగింది. గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలను క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు మీరు తక్షణ కర్తవ్యం ఏంటిదంటే రీప్రిలిమ్స్ ఎగ్జామ్స్ నిర్వహించాలి. జీవో నెంబర్ ట్వంటీ నైన్ను రద్దు చేసి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ను ఇంక్లూడ్ చేసి ఆ జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్తోనే ఈ యొక్క నోటిఫికేషన్ ముందుకు సాగితే తప్ప వేరే నోటిఫికేషన్ వేరే సమస్యకు ఈ పరిష్కారం కుదరదు అండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.